మరణపు ఉరులు. సొంత మామనే ఈట తీసుకొని కొడితే తప్పించుకుని వెళ్ళిపోయాడు. అప్పుడు ఏదది? మరణపు ఉరులు. అనేక సార్లు దావీదుని చంపేయాలని ప్రయత్నం చేసినాడు సౌలు. అప్పుడు దావీదు తప్పించుకొని ఒంటరిగా గడపాల్సి వచ్చింది. కొన్నిసార్లు శత్రువు తరుముతున్నప్పుడు ఒంటరిగా ప్రార్థనా జీవితం కలిగి ఉన్నప్పుడు ఆశీర్వాదం ఉంటుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
మూడో వచనం చదవండి ఒకసారి. మూడో వచనం. కీర్తనీయుడైన యెహోవాకు, కీర్తనీయుడైన
యెహోవా.
చదవండి.
కీర్తనీయుడైన యెహోవాకు నేను మొర్రపెట్టగా ఆయన నా శత్రువుల చేతిలో నుండి నన్ను రక్షించును.
హల్లెలూయా.
హల్లెలూయా.
శత్రువు చేతిలో నుంచి దేవుడు తప్పిస్తాడు. ఎప్పుడు? ఆ కీర్తనీయుడైన దేవుని మనం ఏం చేయాలా? ఏం చేయాలంటే కీర్తనీయుడైన యెహోవాకు నేను మొరపెట్టగా. మన మొరలో శక్తి ఉంది, మన ప్రార్థనలో శక్తి ఉంది, మనం దేవుని మీద ఆధారపడే పద్ధతిలో శక్తి ఉంది. దావీదు ఉత్తనే తప్పించబడలే. దావీదు దేవుని మీద ఆధారపడ్డాడు. దేవా, నీవే నా బలం, నీవే నా దేవుడు, నీవే నన్ను రక్షించువాడవు, నీవే నన్ను కాపాడువాడవని దేవుని మీద బలముగా విశ్వాసం పెట్టుకున్నాడు. విశ్వాసం పెట్టుకున్నంత మాత్రం కాదు, మొరపెట్టడం కూడా నేర్చుకున్నాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలా మంది నేను దేవుని నమ్ముకున్నానులే, ఇది నాకు ఇది అవుతుందా, అది కాదులే, ఇది కాదులే, అన్ని మంచి జరుగుతాయని అనుకుంటా. కానీ దేవుడు అడుగుడి ఇయ్యబడును అన్నాడు. హల్లెలూయా. తర్వాత ఆయన ఏమన్నాడంటే మొరపెట్టండి. యిర్మీయా 33:3 ఏముంది?
నాకు మొరపెట్టుము,
నాకు మొరపెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను. మొర పెడితే ఆయన ఉత్తరం ఇస్తాడు. ఇదిగో ఇక్కడ కూడా దావీదు శత్రువు బాధ అంతటిలో నుంచి విడుదల కొరకు ప్రార్థన చేసినాడు. హల్లెలూయా. మొన్నటి దినం నేను కూడా మందిరంలో ఎంతకాలం ఈ ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉంటారు, కొన్ని కుటుంబాలను గుర్తు చేసి నేను చెప్పినాను. అవును ప్రభువా, మాకు ఆర్థిక ఇబ్బందులు లేకుండా ఆశీర్వదించు ప్రభువా అని ఎందుకు అడగడం లేదు? అడిగితే ఆయన చేయనన్నాడా? చేస్తాడు, కానీ మనం సర్దుకుపోతాం. అనారోగ్యం ఉన్నప్పుడు కూడా ఏం చేయాలంటే ప్రభువా నాకు ఆరోగ్యం దయచేయని మొరపెట్టాలి. హల్లెలూయా. అప్పుడు ఏం చేస్తాడు దేవుడు? శత్రువు బాధలో నుంచి ఆయన విడిపించి కావాల్సిన ఆరోగ్యాన్ని, శక్తిని ఇస్తాడు. ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఒక గుడ్డివాడిని, సమయం లేదు కానీ, ఒక గుడ్డివాడు యేసు ప్రభువారు ఆ ప్రాంతంలో వెళుతున్నప్పుడు ఒక గుడ్డివాడు, యేసు ప్రభువారు వేల మందితో వెళుతున్నప్పుడు ఒక గుడ్డివాడు కేక వేస్తాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు అంటాడు. యేసయ్య విని వారిని పిలుచుకొని రండి అని యేసయ్య చెప్పినప్పుడు ఆ ప్రజలు, ఆ ఫస్ట్ ఏమో శిష్యులే, ఎందుకురా అరుస్తున్నావు, ఆయనతో ఎందుకు నీకు ఏం పని అని చెప్పి శిష్యులు అంటారు. ఏమంటారు శిష్యులు?
ఊరకుండమని
నోరు మూసుకో, ఏం మాట్లాడుతున్నావు, ఏం అరుస్తున్నావు అని చెప్పేసి, అమ్మా కూర్చో, కూర్చోడు, కూర్చో, తిరగకు, అక్కడికి తిరగకు.
అని గద్దిస్తాడు.
ఊరకుండాన్ని గద్దిస్తాడు. అయితే రెండోసారి మరలా వాడు ఏమంటాడు?
మరలా బిగ్గరగా కేక వేస్తాడు.
మరలా చూడండి ఏమంటున్నాడు, దావీదు కుమారుడా నన్ను కరుణించుము అని ఏం చేస్తున్నాడు?
దావీదు కుమారుడా
బిగ్గరగా కేక వేస్తాడంట.
కేక వేస్తాడు.
కళ్ళు లేవు, జనాలు పోతున్నారు, ఎవరినో అడిగిండ్రు, ఎవరు పోతున్నారంటే యేసుప్రభు పోతున్నాడు. అబ్బా రక్షకుడు ఇక్కడి నుంచి వెళ్తున్నాడా అని చెప్పేసి గ్రహించి కేక వేయడం మొదలు పెట్టినాడు. ఫస్ట్ కేక వేసినప్పుడు శిష్యులు ఆపారు, జనాలే నోరుమూయి, గుడ్డోడు ఏం పర్లేదు, ఎందుకు అరుస్తున్నావురా అన్నారు. రెండోసారి బిగ్గరగా అరిచినప్పుడు వేల మందితో వెళ్తున్న యేసయ్య చెవినబడింది ఆ మాట. హల్లెలూయా!
హల్లెలూయా.
నా మొర ఆయన చెవిని జొచ్చెను అని వాక్యం చూసాం మనం ఇక్కడ.
ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా! మన మొర ఆయన చెవిని జొచ్చాలి.
Praise the Lord.
ఆయన చెవిని జొచ్చితే ఆయన ఆలయంలో నుంచి, ఇదిగో మనం మొర పెట్టినప్పుడు ఆయన ఆలయంలో నుంచి ఆయన మన మొరను వింటాడు. తర్వాత మన ప్రార్థనా స్థలము నుంచి ఆయన మన మొరను వింటాడు. మొర ఏం కావాలంటే ఆయన చెవిని జొచ్చాలి. హల్లెలూయా!
Hallelujah.
ఏం కావాలి? చెవిని జొచ్చాలి. మన ప్రార్థన, మన మొర, మన ఆవేదన, మన బాధ, మన శ్రమ అదంతా ఏం కావాలా? దేవుని చెవిన జొచ్చాలి.
Praise the Lord.
అప్పుడు ఆయన ఆగుతాడు. అప్పుడు యేసు ప్రభు నిలిచి ఏం చేశాడంటే వాడిని పిలవండి అన్నాడు. వాడిని పిలిచినప్పుడు చూడండి, ఇక్కడ చూడండి అన్నా, చూడు.
పిలిచినప్పుడు
వాడిని పిలిచినప్పుడు ఆ గుడ్డోని తీసుకొని వచ్చారు శిష్యులు అందరు కలిసి. యేసు ప్రభువారు మాట్లాడుతున్నాడు, నేను నీకేమి చేయగోరుచున్నావు అని యేసయ్య అడిగినప్పుడు ఆ గుడ్డివాడు, అయ్యా నువ్వు నాకు దృష్టి కలగజేస్తావని నమ్ముచున్నాను, ఇది నేను చేయగలను నువ్వు నమ్ముచున్నావా మరలా అడుగుతున్నాడు.
నేను నీకేమి చేయను. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
అడుగుతున్నప్పుడు అయ్యా నీవే చేస్తావు, నువ్వు సృష్టికర్త దేవుని కుమారుడు అని నేను నమ్ముచున్నాను, నీ ద్వారా నాకు శక్తి వస్తుందని నమ్ముచున్నాను అయ్యా అన్నప్పుడు నీ విశ్వాసం చొప్పున నీ కలుగునుగా కనగానే స్వస్థత వస్తుంది. హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రతి ప్రార్థన ఎక్కడికి వెళ్ళాలంటే ఆయన చెవిని జొచ్చాలి. గుడ్డివాడే ముట్టి బాగు చేయొచ్చు, పక్షవాయుగల రోగస్తుడే బాగు చేయొచ్చు, ఊచ కాలు చేయగలిగిన వాడే బాగు చేయొచ్చు. కానీ ఆ వ్యక్తికి దేవుని శక్తిని పొందుకునే ఆశ ఉందా అని దేవుడు చూస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అది ఆ కాలంలో అంతే, ఈ కాలంలో అంతే. మరణ పడకలోంచి కూడా ప్రభువు లేపి కూర్చోబెడతాడు. ఎప్పుడంటే అతని తపనను బట్టి, అతని ఆశను బట్టి చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కనుక ఆయన ఆలయములో నుంచి లేకపోతే మనం చేసే ప్రతి ప్రార్థన ఆయన చెవిని జొచ్చాలి. చూడండి ఒకసారి, చూడండి ఒకసారి ఎన్నో వచనం అది?
మన మొర ఆయన చెవిలో.
ఆరో వచనం చదవండి ఒకసారి. ఆరో వచనం.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని,
బయట పోయి బయట.
నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని,
నా దేవునికి ప్రార్థన చేసి తిని,
నా దేవునికి ప్రార్థన చేసి తిని.
ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
వినాలి. ఎక్కడ చేరాలంటే దేవుని సన్నిధికి చేరాలి.
ఎస్.
దేవుని చెవిని జొచ్చాలి.
Amen.
ఆ ప్రార్థన ఆశీర్వాదకరంగా మారుతుంది.
Praise the Lord.
ప్రియులారా, ఎంత భయంకరమైన కాలంలో ఉన్నామంటే మన ఆత్మ గురించి ఆలోచించేది పక్కకు పెట్టి అనవసరమైన వాటి గురించి ఆలోచించి మనిషి తన మనసును పాడు చేసుకుంటున్నాడు.
Yes.
ఏం ఆలోచిస్తున్నారు రోజంతా? మన ఆత్మ గురించి ఏమైనా ఆలోచించామంటే ఏమీ లేదు, శూన్యం. ఏదో మొహం మీద ఉన్న అందం కొరకు, బట్టల కొరకు, తిండి కొరకు, ఈ రంగును చూసుకోవడం, మురవడం, ఇదే సరిపోయింది దేశం మీద ఉన్న చాలా మందికి. సృష్టికర్త అయిన దేవుడు ఉన్నాడు, ఆయన మన ప్రాణాత్మ శరీరం ఇచ్చినాడు. అయ్యో, రేపు నా ఆత్మ పరలోకంలో యుగ యుగాలు ఉండాలి, దాని కొరకు నేను ఏం చేయాలి? ఈరోజు నా ప్రార్థన ఎలా ఉండాలి? ఆయన సన్నిధిలో ఎలా నిలబడాలి? ఎలా కనబడాలి? దేవుడు ఎప్పుడు ఆశీర్వదిస్తాడంటే ఆయన సన్నిధిలో మనం ఎప్పుడు నిలబడి, ఎప్పుడు కనబడి, ఆయన సన్నిధిలో మనం ఎప్పుడు మన స్వరమెత్తి ప్రార్థన చేసినప్పుడు ఆయన సన్నిధికి మన ప్రార్థన చేరాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
తర్వాత ఆయన చెవిని జొచ్చాలంట మన ప్రార్థన, అప్పుడు ఆయన అద్భుతం చేస్తాడు. హల్లెలూయా. కనుక ఈ సాయంకాల సమయంలో ప్రభువు మరి మన ప్రార్థనలను ఆయన స్వీకరించి ఆశీర్వదించాలంటే మరి ముఖ్యంగా ఏం చేయాలి? మనము ఆయన సన్నిధిలో కనబడి నిలబడి.
సన్నిధిలో మొరపెట్టాలి.
మరోసారి 18 మొదటి వచనం. యెహోవా నా బలమా,
నేను నిన్ను ప్రేమించుచున్నాను. యెహోవా నా శైలము, నా కోట, నన్ను రక్షించువాడు నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, నా దేవుడు, నేను ఆశ్రయించియున్న నా దుర్గము.
హల్లెలూయా.
హల్లెలూయా.
నా దేవుడు, నా దేవుడు, నా రక్షణ శృంగము, నా కోట, నన్ను రక్షించువాడు, కీర్తనీయుడైన దేవుడు, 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 దేవుడు అంటున్నాలి. నోరు తెరిస్తే ఇంత ముందు కూడా చెప్పాను, ఎవరు అన్యులు వచ్చి అంటారు, ఏం కాదులయ్యా, ఇక ఏదో వస్తుందో రాదో నీ కాలు చెయ్యి అని అంటుంటారు. కాదు కదా, అప్పుడు మనం ఏమనాలి? నా దేవుడు.